అందరికి కూడా హ్యాపీ మార్నింగ్ అండి. ఈరోజు ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ ఫెస్టివల్ని అందరూ జరుపుకుంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు అండి అసలు. ఎందువల్లంటే ఈరోజు మనకు జీసస్ ఎంతోమంది మన ఫాలోవర్స్ ఉన్నారు. ఒకవేళ మనం క్రిస్టియన్స్ కాకపోయినా కూడా ప్రతి ఒక్క దేవుళ్ళకి సంబంధించి, అంటే వాళ్ళ వాళ్ళ మతానికి సంబంధించి, వాళ్ళ విశ్వాసాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఒక సందేశాన్ని మన ప్రపంచానికి ఇచ్చున్నారండి. అలాగే నాకు కూడా జీసస్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన శాంతి దూత, ప్రపంచాన్ని శాంతి పథంలో నడిపించినటువంటి, అంటే తను ఎన్నో ఇబ్బందులకు గురైనా, కష్టాలకు ఎదురైనా తను అనుకున్న ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి ప్రయత్నించినటువంటి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తూ ఈరోజు చిరస్ చిరస్మరణీయంగా అందరి హృదయాల్లో కూడా జీసస్ ఉండిపోయారండి. అందరినీ తన తోటి వారిని ప్రేమించు. చూడు, నాకు చాలా కొన్ని వర్డ్స్ చాలా బాగా నచ్చాయండి. అక్కడ నుంచి నేను చాలా తీసుకుంటుంటాను. నేను మన తోటి వారిని అందరినీ కూడా ప్రేమించండి. ప్రతి ఒక్కరిలో కూడా ఒక ప్రేమ చూడండి. ఎంత గొప్ప వర్డ్స్ అండి ఇవి. అలాగే అడుగుడి నీకు ఇవ్వబడును, అడుగుడి మీకు ఇవ్వబడును, మీరు అడిగితే మీకు ఇవ్వబడుతుంది. నమ్మడం నీ వంతైతే, నమ్మడం నీ వంతైతే సమస్తము సాధ్యమే. ఇది మాత్రం నాకు చాలా ఇష్టమైన వర్డ్ అండి. ఇది కూడా నేను తీసుకున్నాను. ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఉన్నాయి బైబిల్లో. కానీ అలాగే మనం కూడా కొన్ని మనం చూడండి, ఎంతో ఇన్స్పిరేషన్, ఒక ప్రేరణ. కాబట్టి ఈరోజు అన్నీ కూడా మనము మననం చేసుకుంటున్నాం. ఈరోజు అందరూ కూడా ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా జరుపుకుంటున్నటువంటి మన క్రిస్టియన్ సోదరులందరికీ కూడా on behalf of team Lions తరపున మా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు నేను అనుకున్న క్రిస్మస్ కదా, చాలామంది ఉన్నారు మనకు క్రిస్మస్ సోదరులు ఎంతోమంది ఉన్నారు. సో మరి ఈరోజు అయినా కూడా మనం అచీవర్స్ టాక్ని ఈరోజు తీసుకున్నామండి. కానీ ఎంతోమంది చూడండి, అయినా కూడా మనకి తొమ్మిది వందల డెబ్బై మంది దాకా మనకు వచ్చి ఉన్నారు. రియల్గా సంతోషం వేస్తుందండి. అంటే ఏ పండుగలు వచ్చినా కూడా మనోళ్ళు దీని మనకు అంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఈరోజు ఎవరైతే అచీవర్స్ అయితే ఉన్నారో మీరందరూ మాట్లాడిన తర్వాత నిజంగా అండి నాకు అనిపించింది, ఎంతోమంది డైమండ్స్ ఉన్నారండి ఇక్కడ. వాళ్ళు వెలికి తీయడానికి ఈ ప్రయత్నం. అదే మీ అచీవర్ స్టాక్, అదే మీ అచీవర్ స్టాక్. ఇక్కడ ఏదో డైమండ్సా, డబుల్ డైమండ్సా, బ్లూ డైమండ్సా, లేకుంటే వీళ్ళు ఆల్రెడీ రూబీలా, ప్లాటినమ్సా, గోల్డ్స్ అనేది కూడా కాదండి. ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా, ఈరోజు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా రియల్గా అంతకే మించి ఉన్నారండి, అంతకు మించి అండి. చాలా మందిలో నేను చూశానండి, ఎవరు కూడా ఏమి ఎంత అత్యద్భుతంగా మాట్లాడారండి అసలు. రియల్లీ నేను అసలు మీ అందరినీ చూసిన తర్వాత, వినిన తర్వాత నా లక్ష్యం నిజంగా వంద మంది కాదండి, థౌజండ్ మెంబర్స్ పైబడే అవుతారండి. రెండు వేల ఇరవై ఆరు ఇదే క్రిస్మస్ రోజున, రెండు వేల ఇరవై ఆరు ఇదే క్రిస్మస్ రోజున మన అచీవర్స్ టాక్ మనం పెట్టున్నామంటే ఇక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఒక డైమండ్గానే మాట్లాడతారండి, ఖచ్చితంగా డైమండ్గా మాట్లాడతారండి. ఎవరు కూడా తక్కువ లేదండి. ఎందుకంటే ఎంతోమందికి మోటివేషన్ కావాలి, ఇన్స్పిరేషన్ కావాలి. మీరు మీరు చెప్పే వర్డ్స్ ఎంతోమంది ఇక్కడ మనకు లేడీ డైమండ్స్ ఎంతోమంది తయారు చేయాలి. అవుట్ ఆఫ్ హండ్రెడ్లో కనీసం ఒక one fifty members, fifty lady డైమండ్స్ని మనం తీసుకురావాలి మేడం. ఫిఫ్టీ లేడీ డైమండ్స్ మనకు ప్రొడ్యూస్ చేయాలి, అది నా కోరిక. రియల్గా మనం చూపించాలి, రియల్ హ్యాపీనెస్ మనం పంచాలి, మనం ఏంటో మనం ప్రూవ్ చేయాలి. టీమ్ లయన్ యూనివర్సిటీ ఏమిస్తుందంటే ఇక్కడ లేడీ లేడీస్కి కూడా ప్రాధాన్యత అనేది ఇస్తుంది. సో వాళ్ళు కూడా అచీవర్స్గా ఉంటారు. సో వాళ్ళు కూడా ఎన్నో రకాల, అంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏందో, వాళ్ళు ఎంతో మనకి ఇన్స్పిరేషన్గా ఉంటారని మనం ప్రూవ్ చేయాలి. లయన్ క్లబ్ అనేది అక్కడే లీడర్షిప్ అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు తెలియంది ఏంటంటే ఈరోజు నేను ఈ రాగా మీ ముందు వచ్చి మాట్లాడుతున్నానంటే నేను ఒక లయన్ కావడమే, ఒక లయన్స్ క్లబ్ మెంబర్ కావడమే అండి. ఎందుకంటే మాకు అక్కడే లీడర్షిప్ క్వాలిటీస్ నేర్పి దాని నుంచి నేను ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఎన్నో కంపెనీస్లో ఒక టాప్ పొజిషన్కి వెళ్ళానంటే కారణం ఏంటంటే I'm lion. అలాగే అందరినీ నేను గమనిస్తుంటాను. కాబట్టి ఎంతోమంది ఇక్కడ ఇన్స్పిరేషనల్గా ఉన్నారండి. ప్రతి ఒక్కరి నుంచి కూడా మేము నేర్చుకుంటామండి, ప్రతి ఒక్కరి నుంచి కూడా. సండే ఎట్లా మన టెస్టిమోనియల్ సెషన్లో అంతమంది వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు కదా, ఈ ప్రొడక్ట్ ఎలాగ పనిచేస్తుంది అనేది అప్పుడు కూడా కొత్తగానే మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజు కూడా అచీవర్స్ టాక్లో ప్రతి పాయింట్స్ కూడా మీ దగ్గర నుంచి మేము ఎన్నో నేర్చుకుంటున్నాం. ఇది నేను నిజంగా నేను చెప్తున్నా, ఇది అందరికీ అందరికీ కూడా, కానీ ఎస్పెషలీ మా సిల్వర్స్కి కూడా, మా రూబీస్కి కూడా, మా గోల్డ్స్కి కూడా, మా ప్లాటినమ్స్కి, మా డైమండ్స్కి కూడా మీరందరూ కూడా ఒక మంచి ఇన్స్పిరేషనల్ వర్డ్స్, అంటే మీ మీ సక్సెస్ స్టోరీని సరికొత్తగా మీరు ఆవిష్కరించారండి. Thank you, thank you అండి, thank you, thank you very much. ఇలాగ ప్రతి సందర్భంలోనూ మనం అందరూ మనతో కలుసుకొని చూడండి, ఈరోజు నిజమైన పండగ. ఈరోజు వెయ్యి మందితో మాట్లాడడమే ఒక పండగ అండి, నిజంగా చెప్తున్నా.
క్రిస్మస్ అంటే ఏమవుతుందంటే, అంటే ఉగాది కానీ, క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, ఆ రోజు ఏం చేద్దాం? అందరూ మనం మాస్క్కి వెళ్తున్నాం, అంటే క్రిస్ చర్చిలకు వెళ్తున్నాం, టెంపుల్స్కి వెళ్తున్నాం, అక్కడ మనం అందరూ కలుసుకుంటున్నాం, అక్కడ అందరూ భగవంతుని ప్రార్థిస్తున్నాం, మన సంకల్పం కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కటి దేవునితో మనము ఆ అంటే ఆయన కృతజ్ఞత కూడా ఇస్తున్నాం, కృతజ్ఞతలు ఇస్తున్నాం. దేవుడు మనకి ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన దానికి స్మరించుకుంటున్నాం. కాబట్టి అందరూ మనం అక్కడ కలుస్తున్నాం. అందుకే అక్కడ పండగ, పండగలకు మాత్రమే కలుస్తారనే నానుడి నుంచి న్యూ యంగ్లో టీమ్ లైన్ యూనివర్సిటీలో ప్రతిరోజు పండగే, మనందరికీ ప్రతిరోజు పండగే. నాకైతే ప్రతిరోజు పండగే, నాకైతే ప్రతిరోజు పండగే. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి? ఇంతకంటే అభినందనలు, మీరు ఇచ్చే ప్రేమ, అసలు మీరు మీరు చూపించే ప్రేమ నాకైతే నిజంగా అండి ఒక అదృష్టంగా, నా నా పూర్వజన్మలో నేను ఏం చేసి ఉన్నానో కానీ, మా పేరెంట్స్ ఏం చేసినారో కానీ, నాకు ఇలాంటి అవకాశాన్ని భగవంతుడు నాకు ఇవ్వడం కానీ, దాంట్లో మీరు అందరూ భాగస్వాములై మీ అందరితోటి నేను ప్రతిరోజు మీతో మమేకమై మిమ్మల్ని అందరినీ గమనిస్తూనే ఉంటా, చూస్తూనే ఉంటా, మీ మాటలు వింటూనే ఉంటా, మీరు చూపించే ప్రేమని నేను పొందుతూనే ఉంటాం. మనం అందరూ కూడా ఇక్కడ లీడర్స్ నిజంగా అందరూ కూడా చాలా చాలా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే మొన్న నేను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు కానీ, మనకు నేను హార్స్లీ హిల్స్కి వెళ్ళినప్పుడు కానీ, ప్రతి చోట ప్రతి చోట ప్రతి చోట నిజంగా చెప్తున్నా, మీరు చూపించే ఆదరణ, మీరు ఈ వంద నాకు ఇచ్చే ఒక పుష్ప గుచ్ఛం కానీ, మీరు వేసే గార్లాండ్స్ కానీ, మీరు నా మీద చెల్లే పూలు కానీ నాలో బాధ్యతను చాలా పెంచుతున్నాయి. వాళ్ళు చాలా బాధ్యతలు పెంచి ఇంతమంది ప్రేమగా ఉన్నారు, వీళ్ళకి నేను మళ్ళీ తిరిగి ఇవ్వాలి, మీరు చూపించే ప్రేమకు నేను వంద ఇంతలు నేను తిరిగి ఇవ్వాలని దీంతో నేను పనిచేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో చూసాం విజయాల్ని, ఎన్నిటితో మనం ఫేస్ చేశాం, ఎన్నో సక్సెస్ని చూసాం. మీరు అందరూ సక్సెస్నే చూస్తున్నారు, అది చాలు మనకు ప్రూవ్ చేసుకోవడానికి. మీరు మనందరితో ఉన్నారు, టీమ్ లైన్స్తో ఉన్నారు, టీమ్ లైన్ యూనివర్సిటీలో ఉన్నారు. సో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో ఇంకా ఎన్నో అద్భుతాలు మనం చూడబోతున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా thank you thank you అని ఉండాలండి. అలాగే క్రిస్మస్ బొనంజా చూడండి, క్రిస్మస్ కోసమే ఒక బొనంజా ఉంది మనకు. ఈ క్రిస్మస్ బొనంజాలో ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ ఒక forty to fifty members gold achiever అయిపోయారండి, గోల్డ్ తీసుకున్నారండి. ఎంతో మందికి ఇచ్చి ఇవ్వడానికి రెడీగా ఉంది కంపెనీ, ఎంతో మందికి ఇవ్వడానికి సిద్ధం చేసి ఉన్నారు. ఈ గోల్డ్ని కూడా మన కులు మనాలి ట్రిప్లో మీరందరూ చాలా మంది వస్తున్నారుగా, ఆ కులు మనాలి ట్రిప్లోనే మీకు గోల్డ్ ఇచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండండి, అచీవ్ కండి. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మన అయనైజర్ని మీరు ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇవ్వండి. ఎందుకంటే ఆ అయనైజర్ని ఇవ్వడం కాదు మీరు ఇక్కడ, దాంతోపాటు వాళ్ళ వాళ్ళ ఇంటి పదికి ఒక ఆరోగ్యాన్ని ఇస్తున్నారు మీరు.
వాళ్ళ ఇంటిల్లిపాదికి ఒక ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. CURECELL ద్వారానే ఈరోజు కొన్ని వేల లక్షల మంది ఫ్యామిలీస్లో ఒక మంచి ఆరోగ్యాన్ని మనం ఇస్తున్నాం. అలాగే అయనైజర్స్ ద్వారా కూడా వాళ్ళ ఇంటిల్లిపాదికి కూడా మనం మంచి ఆరోగ్యాన్ని, ఒక హెల్తీ లైఫ్ స్టైల్ మనం ఇవ్వబోతున్నాం. So thank you friends, thank you very much, thank you one and all, love you all. Me Lion Prasad. Thank you, thank you one and all.